dhanussu rasi phalithalu. ధనుర్మీనములకు అధిపతి గురువు. సరిగా చెప్పాలంటే ఈ dhanussu RASI కూడా పూర్తిగా బాగాలేదు. ఈ ధనస్సు రాశికి ఒక్క శుక్రుడు తప్పితే ఏ గ్రహం బాగాలేదు. తర్వాత ఈ ధనస్సు రాశికి ఏలినాడు శని అయిపోయింది, కానీ కుంభంలో ఉన్న శని మకరంలోకి వక్రించి వెనక్కి వచ్చాడు కాబట్టి ధనుస్సుకి చాలా కష్టదశ, ఇబ్బంది టైము, ఏలినాటి శనితో సమానం. కాబట్టి ఈ రాశి వాళ్ళు శని, గురువు, కుజుడు ఈ మూడు గ్రహాలకి కూడా పూర్తి శాంతి చేసుకోవాలి. అదే కాదండి, 9 గ్రహాలకు కూడా శాంతి చేయడం చాలా అవసరం. అట్లా కాని పక్షంలో 9 గ్రహాలకి సంఖ్య జపం అంటే 1,20,000 జపం చేయాలి. మరి 9 రకాల ధాన్యాలు దానం ఇవ్వాలి, హోమం చేయాలి. ఇవన్నీ చేయలేని వాళ్ళు ఏం చేయాలి? ఆదివారం సూర్యుడి దగ్గర దీపారాధన పూజ, అట్లా సోమవారం చంద్రుడు, మంగళవారం కుజుడు, బుధవారం బుధుడు, గురువారం గురువు, శుక్రవారం శుక్రుడు, శనివారం శని, ఆదివారం రాహువు, సోమవారం కేతువు. ఇట్లా గ్రహాలకి ప్రతి గ్రహం దగ్గర ఆ వారం రోజు ఆ దీపారాధన పూజ, మీ చేతనైన పూజ మంత్రయుక్తంగా కాకపోతే 2 పూలు తల్లినైనా అక్కడ ఒక్కొక్క గ్రహానికి సంబంధించిన శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకం చదువుకొని దండం పెట్టండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. తర్వాత ఈ రాశి వాళ్ళు చాలా క్రిటికల్ అయినటువంటి పొజిషను. కొన్ని రాశాలు కర్కాటకం, ధనస్సు, మకరం, కుంభం, మీనం ఈ రాసులు చాలా సమస్యలతో కూడుకుని ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. తగిన శాంతి, ఎందుకంటే తగిన శాంతి చేసుకోమని చెప్పేది ఎందుకంటే లాభం వస్తుందని మాత్రం నమ్మద్దు. మీ లాభం కోసమో మీరేదో మూటలు సంపాదించడం కోసమో నేను చెప్పటం కాదు చెప్పేది. నష్టం నుంచి బయటపడాలి, ఉన్నది పోగొట్టుకోకూడదు, పోగొట్టుకోవాలి. శాస్త్రం ఏంటంటే ఒక వాడు పెళ్లి చేసుకున్నాడు, భార్యతో కాపురం చేస్తున్నాడు, ఇంకొక ఆమె కనపడదు, చాలా అందంగా ఉందిట, ఆమె అమ్మడి పడ్డాట. ఆమె అమ్మడి పడితే ఏమైంది? చేసుకున్న పెళ్ళాన్ని దాన్ని ఉంచుకున్నాడని అది పోయింది. అది పోయిన తర్వాత ఈ ఉంచుకున్నది పోయిందిట. అప్పుడు ఏమైంది? ఉన్నది పోయిందిట, ఉంచుకున్నది కూడా పోయిందిట. అందువల్ల ఇప్పుడు ఉన్నది పోకుండా ఉంటే చాలు, కొత్తది రాకపోయినా పర్వాలే. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి? పూర్తి శాంతి. మీరు జాతకం చూపించుకోవాలి, జాతక రీత్యా ప్రవర్తించాలి, జాతక రీత్యా పరిహారాలు చేయించుకోవాలి. అందువల్ల ఏంటంటే మీరు ఇంతకుముందు సంపాదించుకున్నది కానీ, మీ పెద్దవాళ్ళు ఇచ్చింది కానీ, మీరు చేసే వృత్తిలో కానీ అన్ని సమస్యలే ఈ రాశి వాళ్ళకి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా లేకపోతే మీ హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం చూపించుకొని ముందు దానికి తగిన పరిహారాలు చేసుకోండి. ఏ నష్టం లేకుండా బయటపడతారు. లాభం లేకపోతే కానీ నష్టం లేకుండా ఉండాలి. నేను చెప్పేది ఒకటే, లాభం వచ్చే రోజు నేను ఆపినా ఆగదు. నీకు వచ్చే లాభం వచ్చిందా రాని వాళ్ళకి ఏం చెబుతున్నారు చాలామంది, నువ్వు ఇంద్రుడు అవుతావు, చంద్రుడు అవుతావు, ప్రధానమంత్రి అవుతావు, ఏమీ కాదు అక్కడ అయ్యేది. కానీ దానివల్ల సంతోషపడి డబ్బులు ఇస్తారు. నీ దోషాలు చెప్పేవాడికి డబ్బులు రావు. మాబోటి వాళ్ళు ఉన్న దోషాన్ని పోగొట్టుకోండియ్యా, నష్టపడబాకండియ్యా, కష్టపడబాకండియ్యా అని మేము చెబుతున్నాం. అంతేగాని చెడును చెబితే మనకి ఇబ్బంది లేదు, చెడును పోగొట్టుకుంటే మనకు సమస్య రాదు. మరి మంచి అనేది చెప్పినా వస్తుంది, చెప్పకపోయినా వస్తుంది. మంచి టైంలో ఎవరిని అడగాల్సిన అవసరం కూడా లేదు. అయితే మంచిని సరిగ్గా మంచి నడవాలి అంటే చెడును పోగొట్టుకోవాలి. అటువంటి చెడుని ప్రత్యేకించి నేను చెప్పడం జరుగుతుంది. అది మాత్రం పూర్తిగా గ్రహించండి. ఈయన panchangam చెప్పడం మొదలు పెడితే ఆ గ్రహం బాగాలేదు, ఈ గ్రహం బాగాలేదు, ఆ పూజ చేసుకో, ఈ గుళ్ళో పో, ఇట్లా చెబుతున్నాడని కొంతమంది అనుకోవచ్చు. కానీ చెడుని చెప్పడం చాలా అవసరం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించాలి. ఏమవుతుందంటే చెడు పోగొట్టుకోకపోతే నష్టం ఎక్కువ జరుగుతుంది. కాబట్టి అది చాలా జాగ్రత్త అవసరం. కాబట్టి నేను మంచే ప్రధానంగా చెబుతూ ఉంటా. చెడును పోగొట్టుకోవాలంటే మంచి జరుగుతుంది. రాత్రి పోయిన తర్వాత పగలు వస్తుంది, పగలు పోయిన తర్వాత మళ్ళీ రాత్రి వస్తుంది. ఆ రాత్రి నుంచి తప్పించుకున్నప్పుడే పగలు వెలుతురు అన్నీ చూస్తాం. కాబట్టి మీరు చెడు పోగొట్టడానికే చెప్పేది మంచి. స్వస్తి.